హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు summer special musk melon milk shake అండి. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. టేస్ట్ మాత్రం సూపర్ అండి. మీరే అదుర్స్ అంటారు. ఒకసారి మీరు కంపల్సరీగా ఇది ట్రై చేసి చూడండి. ఫస్ట్ దీన్ని ఎలా ట్రై చేయాలో చూద్దామా. దీనికి జీడిపప్పు, బాదము మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇవి బాదాము, జీడిపప్పు చాలా చిన్న చిన్నగా చాప్ చేసుకోండి. మస్క్ మిలన్లో తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా సూపర్గా అనిపిస్తాయి. బాదాము, జీడిపప్పు ఇవి కంపల్సరీ అన్ని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత పండు ఉంది కదండి మస్క్ మిలన్, దాన్ని పైన కన్నా కొంచెం కిందికి కట్ చేసి పెట్టండి. అంటే హాఫ్ కన్నా కొంచెం పైనకి కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పల్ప్ సపరేట్ చేసి సీడ్స్ కూడా తీసి తీసేసేయండి, యూజ్ చేయమని ఇక్కడ. తర్వాత మస్క్ మిలన్ని కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ జ్యూస్ చేస్తామండి. తర్వాత మిగతా పర్సెంట్ ఏమో పీసెస్గా కట్ చేసి మస్క్ మిలన్లో జ్యూస్లో యాడ్ చేస్తాం మనము. ఈ పల్ప్ ఉంది కదండి, స్పూన్తో నీట్గా తీసేయండి, ఈజీగానే వచ్చేస్తుంది. అంటే గిన్నెల్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే కొంచెం డిఫరెంట్గా పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. పల్ప్ తీసిన తర్వాత ఆ పల్ప్ అంతా మిక్సీ జ్యూస్ దాంట్లో వేసుకుని జ్యూస్ చేసుకోవాలండి. మీ ఇక్కడ మనం షుగర్ ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇంకొంచెం మీకు తీయగా ఉండాలంటే ఫోర్ స్పూన్స్ యాడ్ చేయండి, ఇంకొంచెం స్వీట్గా అనిపిస్తుంది. జ్యూస్ కూడా చాలా బాగుంటుందండి మస్క్ మెలోన్ మిల్క్ షేక్. అలాగ మెత్తగా బ్లెండ్ చేయండి. మెత్తగా అయిపోయిన తర్వాత మిగతా ఫ్రూట్ ఉంది కదండి, ఒక ట్వంటీ పర్సెంట్ దాన్ని చిన్న చిన్నగా చాప్ చేసి, మరీ చిన్నగా కాకుండా ఒక మీడియం సైజ్ అలా వీడియోలో కనిపిస్తున్నట్టు ఆమె అలా ఉంటే సరిపోతుంది. ఇవన్నీ పక్కన పెట్టుకోండి. జీడిపప్పు, బాదాము అవి. తర్వాత ఉంది కదండి ఇది పాల మీని మీగడ కానీ పెరుగు మీని మీగడ కానీ, ఇవి రెండు మీకు అవైలబుల్లో లేకపోతే fresh cream, Amul fresh cream కూడా దొరుకుతుందండి. అది ఫ్రెష్ ఏదైనా కానీ ఫ్రెష్ది యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా తీసుకున్న తర్వాత ఇందాక జ్యూస్ చేసాం కదండి, అది ఇందులో పోసేసి ఆ ప ఫ్రూట్ దాంట్లో పైన కొంచెం జీడిపప్పు, బాదము అండ్ ఫ్రెష్ క్రీమ్ అండి. ఇది పాల మీదైనా పెరుగు మీద ఏదైనా పర్వాలేదు. ఇవి కొంచెం పైన ఇది కూడా కంపల్సరీ అండి, ఇది ఉంటే టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ క్రీమ్ కూడా పైన వేసిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి మస్క్ మిలన్వి చిన్న చిన్న ముక్కలుగా, అవి కూడా పైన యాడ్ చేయండి. తర్వాత జీడిపప్పు, బాదము. మీకు ఇష్టమైతే ఇక్కడ యాపిల్ని కూడా పీల్ తీసేసి చిన్నగా చాప్ చేసుకుని వేసుకుని చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో తయారు చేయొచ్చండి. ఇది ఒక రకం అనమాట. తర్వాత ఇవేమో టూటీ ఫ్రూటీ అంటారు కానీ అవి అవి కూడా పైన యాడ్ చేసిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడం అంతే అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మా పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీరు మాత్రం కం సమ్మర్లో ఇది ఒక్కసారైనా ట్రై చేయండి, మీరే వావ్ అని అంటారు, అంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఇది. Thank you అండి, thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, please subscribe to my channel. Thank you అండి, thank you for watching.
సూపర్, మీరు ట్రై చేయండి.